మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనుస్సు రాశి వారికి ఇది టర్నింగ్ పాయింట్. అక్టోబర్ పది నుండి పదమూడు వరకు ఈ నాలుగు రోజులు మీ జీవితంలో చరిత్ర సృష్టించబోతున్నాయి. ఆకాశంలో గ్రహాలు ఒక అద్భుతమైన దివ్య సమన్వయాన్ని కల్పిస్తున్నాయి. బృహస్పతి దేవుడు మీ రాశిపై ఆశీర్వాద దృష్టి సారిస్తున్నాడు. చంద్రుడు మీ మనసులో ప్రశాంతతను నింపుతున్నాడు. శుక్రుడు మీ హృదయంలో ఆనందం, ఉత్సాహం, ప్రేమను నింపబోతున్నాడు. ఇది కేవలం గ్రహాల ఆట కాదు, ఇది దేవుని సంకేతం. గత కొద్ది రోజులుగా మిమ్మల్ని వేధించిన ఆందోళనలు, బాధలు, గందరగోళం ఇప్పుడు క్రమంగా అంతరించిపోతాయి. మీ జీవితంలో కొత్త వెలుగు మొదలవుతుంది. శుక్రవారం మార్పు ప్రారంభమవుతుంది. శనివారం ఫలితాలు కనిపిస్తాయి. ఆదివారం శుభవార్త అందుతుంది. సోమవారం ఆ దివ్య ప్రభావం పరాకాష్ఠకు చేరుతుంది. ఈ సమయం మీకు దేవుని దయతో వచ్చిన బంగారు అవకాశం. గురు గ్రహం స్వయంగా మీ జీవితాన్ని ఆశీర్వదించబోతున్నాడు. ధనుస్సు రాశివారు, మీ దివ్య సమయం ప్రారంభమైంది. మీరు జ్ఞానం, ధర్మం, ధైర్యం కలయిక. ఇప్పుడు ఆ మూడు గుణాలు దేవుని ఆశీర్వాదంతో మరింత బలపడబోతున్నాయి. మీ ఆలోచనలు శుభమైతే దేవుడు మీకు దారి చూపుతాడు. మీ కర్మ నిజమైతే ఫలితం తప్పదు. ఈ నాలుగు రోజుల్లో మీ అదృష్టం మీ తలుపు తట్టబోతోంది. మీ శ్రమకు ఫలితం రానుంది. మీ ప్రార్థనకు సమాధానం రానుంది. గతంలో ఎదురైన ప్రతి కష్టం ఇప్పుడే మీరు బలంగా నిలబడటానికి దేవుడు చేసిన సిద్ధత. దేవుడు ఆలస్యంగా ఇస్తాడు, కానీ తప్పక ఇస్తాడు. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. బృహస్పతి ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ధనయోగం ప్రారంభమవుతుంది. ప్రేమ బంధాలు పునరుద్ధరించబడతాయి. కుటుంబంలో శాంతి వాతావరణం నెలకొంటుంది. ఈ నాలుగు రోజులు మీ జీవితానికి ఒక పాఠం చెబుతాయి. సహనం ఉంటే విజయం తప్పదు. ప్రతి మాటలో, ప్రతి ఆలోచనలో దైవాన్ని గుర్తుంచుకోండి, ఎందుకంటే దేవుడు మీ వైపు చూస్తున్నాడు. ధనుస్సు రాశి వారికి దివ్య తలుపులు తెరుచుకునే సమయం వచ్చింది. ఈ అక్టోబర్ పది నుండి పదమూడు వరకు ఆకాశంలో జరుగుతున్న గ్రహ యోగం మీ జీవితాన్ని కొత్త దిశలోకి తిప్పబోతోంది. గురుగ్రహం ఇప్పుడు మీ రాశిపై తన కాంతిని కురిపిస్తున్నాడు. ఆ కాంతి అంటే కేవలం జ్యోతిష్య శక్తి కాదు, దేవుని ఆశీర్వాదం రూపం. ఇప్పటివరకు ఫలితం రాక కష్టపడ్డారా? ఇప్పుడు ఆ ఫలితాలు మీ తలుపు తట్టబోతున్నాయి. మీ కృషి, మీ విశ్వాసం, మీ ఓర్పు ఇవన్నీ కలిసి ఇప్పుడు మీ అదృష్టాన్ని మలచబోతున్నాయి. బృహస్పతి ప్రభావం వలన మీకు జ్ఞానం, ధనం, గౌరవం, శాంతి అనే నాలుగు వరాలు లభిస్తాయి. గతంలో మిమ్మల్ని వెనక్కి లాగిన అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీ మనసులో ఉన్న సందేహాల మేఘాలు చెదిరిపోతాయి. మీ ముందు స్పష్టమైన దారి కనిపిస్తుంది. ఇది కొత్త ఆరంభం, కొత్త విశ్వాసం, కొత్త కాంతి. గురువు చెబుతున్నాడు, నీ కర్మ నిజమైనదైతే నేను నీ వెనుక నిలబడి ఉంటాను. అందుకే ఈ నాలుగు రోజులు మీ జీవితానికి మలుపు మారే సమయం. ప్రతి నిర్ణయం జాగ్రత్తగా తీసుకోండి. ప్రతి ఆలోచనలో దైవాన్ని గుర్తుంచుకోండి. ప్రతి అడుగు విశ్వాసంతో వేయండి. ఎందుకంటే ఇది నీ సమయం. ధనుస్సు రాశి, అదృష్టం నీ వైపు నడుస్తోంది. ఈ రోజుల్లో మీరు చేసే పుణ్యకార్యాలు, సేవా కార్యక్రమాలు, గురువులను గౌరవించడం ఇవి మీ జీవితంలో ఒక కొత్త శుభదశను తెరవబోతున్నాయి. ఈ ఫలితాలు కేవలం ఆధ్యాత్మిక స్థాయిలోనే కాదు, ఆర్థికంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా కూడా అద్భుత ఫలితాలను ఇస్తాయి. పెద్దల ఆశీర్వాదం మీకు దారి చూపిస్తుంది. వారి ప్రతి మాటలో దాగి ఉన్న దివ్యశక్తి మీ జీవితాన్ని మార్చే శక్తిగా నిలుస్తుంది. గురుగ్రహం మీ రాశిపై కరుణ చూపుతున్నందున ఆర్థిక స్థిరత్వం, సడన్ మనీ గైన్స్, పెట్టుబడుల లాభాలు అన్నీ మీ వైపే ప్రవహించబోతున్నాయి. పాత బకాయిలు తిరిగి రావడం, అప్రతీక్షిత లాభం దక్కడం కూడా సాధ్యమే. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలు ఫలప్రదంగా మారతాయి. ఇతరులు మీ మీద విశ్వాసంతో ముందుకు వస్తారు. ఈ కాలంలో మీలో ధైర్యం, నమ్మకం, స్థిరత్వం పెరుగుతాయి. గురుగ్రహం మీకు అంతర్గత శక్తి, దైవ విశ్వాసం, మానసిక ప్రశాంతతను ప్రసాదిస్తుంది. విద్యారంగంలో, ఉద్యోగంలో, విదేశీ అవకాశాల్లో కొత్త దారులు తెరుచుకుంటాయి. మీ కృషి ఇప్పుడు సాఫల్యానికి దారి తీస్తుంది. కేవలం ఒక విషయం గుర్తుంచుకోండి, తీవ్ర భావోద్వేగాల్లో కాకుండా శాంతంగా, ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకోండి. అలా చేస్తే గురుకృప మీ జీవితాన్ని విజయం మరియు సుఖసమృద్ధి దిశగా నడిపిస్తుంది. ఈ రోజులలో ఆర్థిక స్థితి బలపడుతుంది. పాత బకాయిలు తిరిగి వస్తాయి. నిలిచిపోయిన వ్యాపార లావాదేవీలు మళ్లీ చురుకుగా మారతాయి. గురుగ్రహం ప్రభావం మీ రెండవ మరియు పదకొండవ స్థానాలపై ఉంటే ధనయోగం బలపడుతుంది. మీ కష్టానికి తగిన ఆర్థిక ఫలితాలు ఖాయం. కొత్త పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్నారా? సమయానుకూలంగా, శాంతంగా ఆలోచించి నిర్ణయించండి. లాభం ఖచ్చితంగా. అధిక ఆశతో, తొందరపాటుతో చేసే పెట్టుబడులు మాత్రం తప్పించాలి. వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు, పెద్ద భాగస్వామ్యాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. లాభనష్టంపై స్పష్టతతో ముందుకు వెళ్లితే ఆర్థిక స్థిరత్వం సుస్థిరం అవుతుంది. కొంతమందికి అనుకుని ఆదాయం కూడా లభించవచ్చు. పాత ఆస్తులు అమ్మడం, పెట్టుబడుల నుండి ఆశించిన వృద్ధి వంటి సానుకూల పరిణామాలు. ఈ సమయంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూల సమయం. డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఖర్చులు కూడా ఉంటాయి. సమతుల్యాన్ని కాపాడితే ఆర్థిక సమృద్ధి మీ వైపే వస్తుంది. ఈ సమయంలో దేవాలయ దర్శనాలు, స్నేహితులతో ట్రిప్స్, కుటుంబ శుభకార్యాలకు ఖర్చు అవసరం. ఆర్థికంగా స్థిరంగా ఉండాలంటే ఖర్చు, ఆదాయం సమతుల్యం తప్పనిసరి. ధార్మిక దానం చేస్తే ఆధ్యాత్మిక ఫలితం మాత్రమే కాక ఆర్థిక సుఖం కూడా లభిస్తుంది.
గురుగ్రహం ఆశీర్వాదంతో మీరు ఇచ్చేదానం ఎప్పుడూ వృధా కాకుండా ధన యశస్సు తెస్తుంది. ఉద్యోగ ఫలితాలు. గత కొన్ని రోజుల ఒత్తిడులు, అస్పష్టతలు తొలగిపోతాయి. అధికారుల దృష్టిలో మీ పేరు వెలుగుతుంది. ప్రాజెక్టులు, టాస్కులు పూర్తి చేయడంలో ముందంజలో ఉంటారు. కొంతమందికి పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు కూడా లభిస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇంటర్వ్యూలలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా సాధ్యమే. మీ నాయకత్వ నైపుణ్యం బయటకు వస్తుంది. కొత్త టీం ప్రాజెక్ట్స్, ప్రధాన పాత్రలు, పునరుద్ధరణ పనులు సజావుగా పూర్తి అవుతాయి. సృజనాత్మక రంగాలు, మీడియా, IT, finance, admin విస్తరణకు సిద్ధంగా ఉన్నాయి. గురు ప్రభావంతో మీరు ఇచ్చే సూచనలు ఇతరులకు స్ఫూర్తి ఇస్తాయి. వ్యవసాయం, ఆ వ్యాపారం, కొత్త కాంట్రాక్టులు, మార్కెట్ విస్తరణ, పాత భాగస్వాములతో తిరిగి కలయిక, అందరికీ అవకాశాలు. డబ్బు ప్రవాహం సజావుగా ఉంటుంది. అడ్డంకులు తొలగతాయి. వ్యాపార ప్రతిష్ట పెరుగుతుంది. కొంతమందికి ప్రభుత్వ రంగంలో లాభాలు. కొత్త బ్రాంచ్లు, పార్ట్నర్షిప్స్, విదేశీ డీల్స్. ఈ నిర్ణయాలు ఇప్పుడు శుభప్రదం. ఆర్థిక వివరాలు, ఒప్పంద నిబంధనలను సరిగా పరిశీలించండి. వ్యాపార లావాదేవీలు ప్రదర్శకంగా, డబ్బు ప్రవాహం సజావుగా ఉంటుంది. కార్యాలయం, సమాజం, కుటుంబంలో మీ మాటకు బలం వస్తుంది. సహచరులు, పెద్దలు, స్నేహితులు మీ నిర్ణయాలను గౌరవిస్తారు. మీరు చూపించే నిజాయితీ, నైతిక ధోరణి ఇతరులకు ఆదర్శమవుతుంది. మీలోని నాయకత్వ నైపుణ్యం స్పష్టంగా బయటపడుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు ప్రేరణాత్మకంగా మారతాయి. సమాజంలో మీ స్థానం బలోపేతం అవుతుంది. ఈ రోజులలో ధనస్సు రాశి కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. పాత వివాదాలు సర్దుబాటు అవుతాయి. కొత్త ఆనందం పుట్టుతుంది. పెద్దల మాట వినడం ద్వారా ఇంట్లో శాంతి నిలుస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న అపోహలు తొలగిపోతాయి. పిల్లల ప్రతిభా ప్రదర్శన, చదువులో విజయాలు మీకు ఆనందాన్ని ఇస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన, మమకారం బలపడుతుంది. గుహం ఓ కొత్త ప్రారంభాలు, కొత్త వస్తువులు, ఇంటి మరమ్మతులు, గృహ మార్పులు మొదలవుతాయి. మాతాపితృ దేవతల ఆశీర్వాదం, పెద్దవారి ఆరోగ్యం మెరుగవుతుంది. పాత బంధాలు, స్మృతులు, సంస్కారాలు మీకు బలం ఇస్తాయి. మీరు ధైర్యంగా నిర్ణయాలు తీస్తారు. మాటలో తీపి ఉంటే ప్రతి పరిస్థితి అనుకూలంగా మారుతుంది. ఈ నాలుగు రోజులు ధనస్సు రాశి ప్రేమ జీవితానికి గోల్డెన్ టైం. ప్రియుడు ప్రియురాలితో బంధం బలపడుతుంది. అవగాహన పెరుగుతుంది. పాత అపోహలు తొలగిపోతాయి. కొంతమందికి కొత్త ప్రేమ ప్రారంభం కావచ్చు. ఇది సుదీర్ఘమైన బంధంగా మారే అవకాశముంది.
నిజాయితీ, సహనం, విశ్వాసం పాటిస్తే ఫలితం ఖాయం. వివాహ యోగం ఉన్నవారికి శుభవార్తలు, పెళ్లి ముహూర్తాలు, పెద్దల అంగీకారం లభించే అవకాశం ఉంది. వివాహితుల మధ్య సాన్నిహిత్యం, ప్రేమ, అవగాహన పెరుగుతుంది. గృహ శుభకార్యాలు, చిన్న వేడుకలు, కుటుంబ సమావేశాలు జరగవచ్చు. గురుగ్రహం అనుకూల ప్రభావంతో ఇంట్లో ఆధ్యాత్మిక వాతావరణం పెరుగుతుంది. పాతకాల శుభకార్యాలు తిరిగి ప్రారంభమవుతున్నాయి. పూజలు, సత్యనారాయణ వ్రతాలు, గృహ ప్రవేశాలు, నిశ్చితార్థాలు, కొత్త వస్తువులు, వాహనాలు, ఇంటి ఆస్తులు కొనుగోలు చేయడానికి అనుకూల సమయం. పాత ఇంటిని పునరుద్ధరించడం లేదా చట్టపరమైన పనులు సజావుగా జరుగుతాయి. ప్రతి చిన్న ప్రయత్నం మీరు లక్ష్యానికి చేరడానికి దారితీస్తుంది. గురుగ్రహం దృష్టి వల్ల ధార్మికత, ఆధ్యాత్మికత బలపడుతుంది. పూజలు, జపాలు, ధ్యానం, పుణ్యక్షేత్ర దర్శనం చేయడం ద్వారా అంతరంగ శాంతి పొందవచ్చు. గతంలో వాయిదా పెట్టిన వ్రతాలు, పూజలు ఇప్పుడు మళ్లీ ప్రారంభించండి. ఇది మీ జీవితంలో శుభ ఫలితాలను తెస్తుంది. గురుగ్రహం మీకు జ్ఞానం, ఆధ్యాత్మికత, ధర్మబద్ధతను ఇస్తుంది. చదివే గ్రంథాలు, వినే మాటలు, చూసే సంఘటనలు ఆధ్యాత్మిక సందేశాలుగా మారతాయి. మీరు చేసే మంచి పనులు, దానధర్మం, ఇతరులకు సహాయం అదృష్టాన్ని తెస్తాయి. దేవాలయ పూజలు, పసుపు పువ్వులతో గురువును ఆరాధించడం శాంతి, స్థిరత్వం ఇస్తుంది. గురువారం ఉపవాసం లేదా పసుపుతో దీపారాధన అత్యంత శుభం. ప్రతి సమస్యకు సమాధానం మన అంతరంగంలోనే ఉంది అనే అవగాహన ధైర్యం, స్థిరత్వం ఇస్తుంది. ఉద్యోగం, వ్యాపారం, విద్య లేదా కుటుంబ కారణాలతో చేసే ప్రయాణాలు లాభదాయకంగా మారతాయి. ప్రతి ప్రయాణం కొత్త అవకాశాలను తెస్తుంది. గురుగ్రహం కటాక్షంతో ఫలితాలు సానుకూలం. కొత్త వ్యక్తులను కలవడం, కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడం, కొత్త అవకాశాలు ఈ వారంలో ఎదురవుతాయి. కొంతమందికి విదేశీ ప్రయాణాలు, ఉద్యోగ శిక్షణ లేదా కుటుంబ పుణ్యక్షేత్ర యాత్రలు కూడా జరుగుతాయి. ఆధ్యాత్మిక ప్రయాణం మానసిక శాంతిని ఇస్తుంది. దగ్గర వ్యక్తితో పుణ్యక్షేత్ర సందర్శనం ఆనందాన్ని పెంచుతుంది. గురుగ్రహం కటాక్షం వల్ల ఈ ప్రయాణాలు ఆలస్యంగా కానీ శుభ ఫలితాలను ఇస్తాయి. కొత్త ఆలోచనలు, కొత్త వ్యక్తులు, కొత్త ఆరంభాలు ఎదురవుతాయి. జాగ్రత్త, ముఖ్యమైన పత్రాలు, వస్తువులు సంరక్షించండి. ఆరోగ్యం సాధారణంగా బాగుంది. కోద్ దిగా అలసట, ఒత్తిడి, నిద్రలేమి తప్ప రోజువారీ జీవనశైలిని క్రమబద్ధంగా ఉంచితే సమస్యలు సులభంగా తగ్గుతాయి. ఉదయం తేలికపాటి వ్యాయామం, యోగా, ధ్యానం చేయడం శక్తినిస్తుంది. ఇంటి ఆహారంపై దృష్టి, మసాలా తగ్గించడం, పండ్లు, పాలు, ధాన్యాలు ఎక్కువగా తినడం మంచిది. నీరు ఎక్కువగా తాగడం శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. మానసిక ఆరోగ్యానికి పాజిటివ్ ఆలోచనలు, ఒత్తిడిని తగ్గించడం అవసరం. గురుగ్రహం కటాక్షంతో ఆత్మవిశ్వాసం, అంతరంగ శాంతి పెరుగుతుంది. తటస్థ, అస్థిరమైన మానసిక స్థితి ప్రతి నిర్ణయానికి ప్రభావం చూపుతుంది. సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది.
మీలో ఉన్న భయం, అస్థిరత నెమ్మదిగా తగ్గుతుంది. సానుకూల ఆలోచనలు, ధ్యానం, జపం, పఠనం, సంగీతం, ప్రకృతి గడపడం మానసిక శాంతికి సహాయపడుతుంది. గురుగ్రహం కటాక్షం నిర్ణయాలు సమతుల్యంగా, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చుట్టూ ఉన్న వారితో శాంతియుత సంబంధాలు ఉంచడం, వాదనల నుండి దూరంగా ఉండడం అవసరం. స్నేహితులు, పెద్దల మద్దతు బలంగా ఉంటుంది. చిన్న అడ్డంకులు సులభంగా పరిష్కారం అవుతాయి. పాత స్నేహితులతో కలవడం, ఓ కొత్త పరిచయాలు శుభప్రదం. సలహాలు, ఓ మార్గదర్శనం భవిష్యత్తులో అత్యంత ఉపయోగకరం. పెద్దవారి ఆశీర్వాదం శక్తి, ఓ ప్రోత్సాహం ఇస్తుంది. మీరు పెద్దలను గౌరవిస్తే వారి అనుభవం మీకు కొత్త దిశ చూపుతుంది. కొంతమందికి గురువుల ఆశీర్వాదం లేదా ఆధ్యాత్మిక నాయకుల మార్గదర్శనం లభిస్తుంది. ఇది మీ జీవితంలో కొత్త ఆరంభానికి నాంది అవుతుంది. మీ చుట్టూ ఉన్న వారితో సంబంధాలు బలపడతాయి. మీ నిజాయితీ, సానుకూలత వల్ల ఇతరులు మీపై విశ్వాసం పెంచుకుంటారు. మీరు చేసే సహాయం శుభఫలితంగా తిరిగి వస్తుంది. గురుగ్రహం కటాక్షంతో స్నేహం, బంధుత్వం, మార్గదర్శనం అన్నీ శ్రేయోముఖంగా మారతాయి. దైవ ఆశీర్వాదం పుష్కలంగా ఉండే సమయం ఇది. మీరు చేసే ప్రతి పని ఇప్పుడు దైవ అనుగ్రహంతో ముందుకు సాగుతుంది. చిన్న సమస్యలు సైతం సులభంగా పరిష్కారమవుతాయి. దేవుని విశ్వసించి ప్రార్థిస్తే ఆ శక్తి మీకు ధైర్యం, అస్థిరత్వం ఇస్తుంది. ధ్యానం, జపం, హోమం లేదా సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా మీరు దైవశక్తిని స్పష్టంగా అనుభవిస్తారు. ఈ కాలంలో మీరు క్షమించే మనసుతో ఉంటే దైవ కరుణ మరింత పెరుగుతుంది. మీకు లభించే ప్రతి విజయం, ప్రతి మంచి పరిణామం గురుదేవుని కటాక్షం ఫలితమే. ప్రతి ఉదయం ఓం గ్రాం గ్రీం గ్రౌం సహగురవే నమః మంత్రాన్ని జపించడం ద్వారా మీరు దైవశక్తిని పెంచుకోవచ్చు. మీ ప్రార్థనలు ఫలిస్తాయి. మీ కోరుకున్న దిశలో పరిస్థితులు మారతాయి. ఈ రోజులలో కొంతమందికి దేవాలయ దర్శనం, గోపూజ, సత్సంగం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగవచ్చు. ఇవి మానసిక శాంతి, ఆత్మవిశ్వాసం, అంతరంగ బలం అందిస్తాయి. దైవానుగ్రహం ఉన్నప్పుడు జీవితం సాఫీగా సాగుతుంది. ఈ వారం అదే విధంగా ఉంటుందనే గ్రహించండి. ఉద్యోగం, వ్యాపారం, విద్య, సృజనాత్మక రంగాల్లో కొత్త ఆరంభాలు కనిపిస్తాయి. మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు అనుకోకుండా వస్తాయి. మీ కృషి ఇప్పుడు ఫలిస్తుంది. గురుగ్రహం కటాక్షం వల్ల కొత్త ప్రాజెక్టులు, కొత్త వ్యక్తులతో పరిచయాలు, కొత్త భాగస్వామ్యాలు ఏర్పడతాయి. మీరు పాజిటివ్ ఆలోచిస్తే ఆ అవకాశాలు విజయానికి దారి చూపుతాయి. కొంతమందికి విదేశీ అవకాశాలు, ప్రమోషన్ లేదా స్థానం మార్పు కలగవచ్చు. మొదట అనిశ్చితంగా అనిపించినా దీర్ఘకాలంలో ఇవి జీవితానికి మేలు చేస్తాయి. కొత్త భాగస్వామ్యాలు కుదురుతాయి. ఆర్థిక లాభాలు పెరుగుతాయి. మార్కెట్లో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అవకాశాలు ఆలస్యంగా వచ్చినా స్థిరమైన ఫలితం ఇస్తాయి. ప్రతి కొత్త ఆరంభం మీ జీవితానికి కొత్త దిశ తీసుకురాగలదు.
గురుగ్రహం ప్రభావం వల్ల మీ నిర్ణయాలు సరైన మార్గంలో సాగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి, ఉన్నతాధికారుల ప్రశంస, కొత్త బాధ్యతలు, వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు, లాభాలు, మార్కెట్లో పేరు, ప్రతిష్ట. మీ మాటకు, నిర్ణయాలకు ప్రాధాన్యం పెరుగుతుంది. సమస్యలను సమతుల్యంగా పరిష్కరించగలిగే శక్తి, జ్ఞానం, ఆత్మవిశ్వాసం ద్వారా నాయకత్వ గుణాలు పెరుగుతాయి. మీ ప్రతిభను గుర్తించే వ్యక్తులు, సంస్థలు ముందుకు వస్తాయి. కార్యక్రమాలు, సమావేశాల ద్వారా ప్రాచుర్యం, గౌరవం, విజయాలు, గుర్తింపు కేవలం వ్యక్తిగతం కాక కుటుంబం, సమాజం, వృత్తిరంగాలలో ప్రతిధ్వనిస్తుంది. విజయాలు స్థిరంగా ఉంటాయి, తాత్కాలికం కాదు. ఈ కాలం మీ జీవితంలో కొత్త శిఖరాన్ని చేరుకునే సమయం. కుటుంబం, స్నేహితులు, సహచరులు మద్దతుగా ఉంటారు. మీరు చూపే ప్రేమ, గౌరవం, విశ్వాసం బంధాలను మరింత గాఢం చేస్తుంది. దాంపత్య జీవితంలో అవగాహన పెరుగుతుంది. చిన్న విభేదాలు మాట్లాడితే పరిష్కారం అవుతాయి. ప్రేమలో కొత్త ఆరంభాలు. భావాలను స్పష్టంగా చెప్పడం వల్ల బంధం బలపడుతుంది. కార్యక్రమాలు, సమావేశాలు, సంఘాల ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. రాజకీయ, సామాజిక రంగంలో గౌరవం పొందే అవకాశం. మీరు చూపే ప్రేమ, క్షమ, సహనం ఇతరుల సహకారానికి దారి చూపిస్తుంది. గురుగ్రహం కటాక్షం. గురుగ్రహం మీ రాశిలో బలంగా ఉండటం వల్ల అదృష్టం మీ వైపు నిలుస్తుంది. ప్రతి పనికి దైవ సహకారం ఉంటుంది. గతంలో ఎదురైన సవాళ్లు ఇప్పుడు విజయంగా మారతాయి. జ్ఞానం, ధనం, సద్గుణం, దైవబలం అన్నింటికీ గురు సూచిక. ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, మానసికంగా మీరు ఎదుగుతారు. ప్రతి మంచి పని ఫలితాన్ని ఇస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు ఇతరులకు ప్రేరణగా మారతాయి. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే శాశ్వత మార్పులు వస్తాయి. మీరు సాధించాలనుకున్న లక్ష్యాలు ఒక్కొక్కటిగా చేరతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చుట్టూ ఉన్నవారికి మార్గదర్శకులుగా మారతారు. గురు కటాక్షం నిలబెట్టుకోవడం. ప్రతి గురువారం పసుపు వస్త్రం ధరించడం, పసుపు పూలతో పూజ చేయడం, మంత్రజపం ఓం గ్రాం గ్రీన్ గ్రోం సహా గురవే నమః పెరుగుతుంది. కష్టానికి సరైన ఫలితాలు లభిస్తాయి. విజయాలు, శాంతి, ధనం, గౌరవం అన్ని సాకారం అవుతాయి. ఈ కాలం నిజమైన గురు కటాక్షం. ప్రతీక్షణం దైవ ఆశీర్వాదం పొందే సమయం. ఆధ్యాత్మిక, ఆర్థిక, వ్యక్తిగత శ్రేయోముఖ ఫలితాలు. పాత అడ్డంకులు తొలగా కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. కుటుంబంలో ఆనందం, వృత్తిలో పురోగతి, వ్యాపారంలో లాభం, సంబంధాల్లో సమతుల్యత. గురు ప్రభావాన్ని పెంచే సూత్రం. ప్రతి గురువారం బృహస్పతి దేవునికి పసుపు పూలతో పూజ చేయడం. మంత్రం ఓం గ్రాం గ్రీన్ గ్రాం సహగురవే నమః. జ్ఞానం, శాంతి, సద్భావన, ధనయోగం, విజయాలు మీకు వస్తాయి. ప్రారంభించే ప్రతి పని శుభప్రదమవుతుంది. అదృష్టం పెరుగుతుంది. కష్టానికి సరైన ఫలితాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఇది నిజమైన గురు కటాక్షకాలం. దైవ ఆశీర్వాదంతో విజయం, సంపద, శాంతి, గౌరవం ఒకేసారి వస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.